హాయ్ అండి, welcome back. నేను మీ swapna. నా చేతిలో చూసారా అసలు చెర్రీస్ అండి, Barbados చెర్రీస్ అనమాట. అసలు ఎన్ని కాయలు వచ్చాయో చూసారా. చిన్న ప్లాంటేనండి. చిన్న ప్లాంట్కి ఈరోజు నేను కోసినటువంటి చెర్రీస్ అనమాట ఇవి. చూసారా ఎంత చిన్న ప్లాంటో, పెద్ద ప్లాంట్ కూడా కాదు ఇది. మనం ఇంట్లోనే ఒక తొట్టెలో వేసుకుని పెంచుకోవచ్చు అనమాట. దీనికోసమని మనం ఏదో ఎక్కువ ప్లేస్ అయితే అవసరం లేదు, చిన్న తొట్టులో అయినా వేసుకుని పెంచుకోవచ్చు అండి. చూసారా అసలు మామూలుగా అయితే ఇంకా చాలా ఫ్రూటింగ్ వస్తుంది. ఈ మధ్య కోతులు పడి కోతులు అయితే ఫ్రూట్స్ అన్నీ కూడా కోసేసాయి. అండ్ అలాగే ఉడతలు కూడా బాగా తినేస్తాయండి. చూసారా నేను చూపిస్తున్నాను కదా, ఇవి పచ్చిగా ఉన్నటువంటి cherry అనమాట. ఇవి కలర్ కూడా అండి అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో భలేగా మారుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు డార్క్ గ్రీన్గా, తర్వాత కొంచెం లైట్ పింకిష్గా, తర్వాత రెడ్ కలర్గా, బాగా పండిపోయిన తర్వాత మంచి మెరూన్ రెడ్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇది టేస్ట్ కూడా అండి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనమాట. తియ్యగా ఉంటుంది అని చెప్పలేము, అలా అని పుల్లగా ఉంటుందని చెప్పలేము. అదేంటో ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. చెర్రీస్ అంటే మామూలుగా ఇవే అన్నమాట. మంచి చెర్రీస్ అంటే ఒరిజినల్ చెర్రీస్. మనకి బయట ఈ కలేకాయల్ని నానబెట్టి చెర్రీస్ అని అమ్ముతారు కదా, అవైతే చెర్రీస్ అయితే కాదండి. చెర్రీస్ అంటే ఇవే. వీటిలోనే ఇంకొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా కూడా వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి. అందులో ఇదొక డిఫరెంట్ వెరైటీ cherry అనమాట. ఈ కోతులు ఉడతలు ఉంచట్లేదని మా అమ్మ అయితే ఇవాళ చెట్టుకున్నటువంటి చెర్రీస్ అన్నీ కూడా కోసేయాలని ఫిక్స్ అయిపోయింది. పండినవి, కొంచెం దోరగా ఉన్నవి అన్నీ కోసేస్తుంది అనమాట. అస్సలు ఉంచట్లేదండి కోతులు. ఆ గ్రీన్ కలర్ చెట్టు మీద రెడ్డిష్గా కనిపించేప్పటికీ కోతులకి బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. అస్సలు ఉంచట్లేదు కోతులైతే. అందువల్ల ఇవాళైతే ఫ్రూట్స్ అన్నీ కూడా కోసేసామండి. చూసారా ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో అసలు. ఇంకా దీనికి 3-4 ఇంతలు ఎక్కువగా కాస్తాయండి. ఈసారి మాత్రం కొంచెం ఫ్రూటింగ్ తగ్గింది. అంటే పచ్చిగా ఉన్నప్పుడే ఉడతలు కోతులు బాగా కోసేసాయన్నమాట. చూసారా అసలు ఎంత బాగున్నాయో రెడ్డిష్గా. అసలు ఆ చెట్టు గ్రీన్ కలర్ చెట్టు మీద రెడ్ కలర్ cherry అసలు ఎంత బాగుంటుందోనండి. నేను చెప్పాను కదా టేస్ట్ అయితే ఒక డిఫరెంట్ టేస్ట్ అని, పుల్ల పుల్లగా తీయ తీయగా అలా ఉంటుందన్నమాట. లోపల చూసారా cherry లోపల ఇలాగా 3 విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు వేసినా కానీ plants వస్తాయేమో, కానీ ఎన్ని సంవత్సరాలకి ఫ్రూటింగ్ వస్తుందో తెలీదు. అసలు చెప్పాలంటే మనకి ఇక్కడ ఈ క్లైమేట్కి కాసేది తక్కువేనండి ఈ చెర్రీస్ మాత్రం. నేను ఇవి హైబ్రిడ్ ప్లాంట్నే, పెద్ద ప్లాంట్నే తెచ్చివేశాను కాబట్టి నాకు పండ్లు అయితే బాగా వస్తున్నాయి. మా అమ్మ చూసారా రెండు చేతులతో ఎలా పట్టుకుని నిలబడి ఉందో. అండ్ అలాగే ఈరోజు మా జామ చెట్టుకు కూడా చూడండి కాయలు ఎంత బాగా పండిపోయి ఉన్నాయన్నమాట. ఇవి కూడా కోతులు ఉంచట్లేదండి. మా ఇంట్లో అన్ని డాగ్స్ ఉన్నాయి, పెద్ద డాగ్స్ ఉంటేనే కోతులు ఉంచట్లేదంటే ఇంకా డాగ్స్ లేకపోతే పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఈ జామ చెట్టు కూడా హైబ్రిడేనండి. నేను దీన్ని కూడా తొట్టెలోనే వేస్తున్నాను అనమాట. చూసారా ఫ్రూటింగ్ చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఈ జామ చెట్టుకైతే కాయలు కూడా అండి అసలు ఎంత పెద్ద పెద్ద కాయలు వస్తాయో.
కొంచెం సీజన్ అప్పుడైతే చాలా బిగ్ సైజ్ వస్తాయన్నమాట. పెద్ద పెద్ద జామకాయలు వస్తాయి. అండ్ అలాగే టేస్ట్ అయితే అసలు అద్దిరిపోతుందండి. మా ఇంట్లో అందరం పోటీ పడతాం అన్నమాట ఈ జామకాయల కోసం. టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి అసలు కాయలు చూస్తుంటేనే ఎంత బాగున్నాయో కదా. మరి ఇవాళ అయితే చెర్రీస్తో పాటుగా కొంచెం పండినటువంటి జామకాయలు కూడా కోసేద్దామని జామ చెట్టు దగ్గరికి వచ్చాము. నేను చెప్పాను కదా ఇవన్నీ కూడా తొట్టెల్లోనే వేసినానని. చూసారా, అన్నీ కూడా అన్ని ఫ్రూట్స్ అన్ని plants కూడా ఈ సైజ్ తొట్టెల్లోనే వేశానండి. మనం ప్లేస్ లేకపోయినా కూడా చక్కగా ఇలాగా తొట్టెల్లో పాట్స్లో అయినా మనము ఇలాగ ఫ్రూట్స్కి సంబంధించిన ప్లాంట్స్ని అయితే చక్కగా పెంచుకోవచ్చండి. మా ఇంట్లో ఈ చెర్రీ అండ్ జామ అండ్ అలాగే నేను దీనికి ముందు సపోటా అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాను. డ్రాగన్ ఫ్రూట్ కూడా చూసారా, డ్రాగన్ ఫ్రూట్ వేసినటువంటి పాట్ అయితే చిన్న పాట్ అండి. చిన్నది బకెట్స్ వస్తాయి కదా, పెయింట్ బకెట్స్, చిన్న పెయింట్ బకెట్స్, అటువంటి దాంట్లో అనమాట డ్రాగన్ ఫ్రూట్ వేసింది అయితే. చూసారా, నేను లాస్ట్ టైము ఇది అయితే నేను ఈ షార్ట్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. జస్ట్ ఊరికే మీకు చూపించడం కోసం అని మళ్ళీ ఇది యాడ్ చేస్తున్నాను. చూసారా అసలు డ్రాగన్ ఫ్రూట్కి కూడా ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో, ఇంకా నెక్స్ట్ ఇంకా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. అసలు మనం హ్యాపీగా మన ఫేవరెట్ ఫ్రూట్ plants అన్నీ కూడా ఇంట్లోనే పాట్స్లో పెంచుకోవచ్చండి. ఇది చూసారా, నేరేడు అనమాట. అంటే పెద్దదిగా వస్తాయి కదా నేరేడు పళ్ళు, పెద్ద సైజు నేరేడు పళ్ళు అండి. అండ్ అలాగే మామిడి చెట్టు, ఇదైతే యాపిల్ అండి. యాపిల్ అసలు మనకు వస్తుందో రాదో కూడా తెలీదు, కానీ నాకెందుకో ఇష్టం అనమాట యాపిల్ ప్లాంట్ వేయాలి అని. ఇప్పటి వరకు అయితే ఫ్రూటింగ్ రాలేదు. చెట్టు వేసి కూడా నేను ఒక 3 to 4 years అవుతుంది, అయినా కూడా రాలేదన్నమాట. అండ్ అలాగే మల్బరీస్ అండి. మల్బరీ అంతకుముందు ఒకటి వేశాను, ఆ ప్లాంట్కి ఫ్రూటింగ్ ఆగిపోయింది, అందుకని అది తీసేసి మళ్ళీ ఇంకొక మల్బరీ ప్లాంట్ కూడా వేశాను. ఇది వచ్చి రామాఫలం అండి. మామూలుగా సీతాఫలం ఉంటుంది కదా, అందులో ఇది వచ్చి రామాఫలము. సీతాఫలం మా ఇంట్లో ఎవ్వరు తినరనమాట, కాశీలో వదిలేశారు. రామాఫలం అండి. అండ్ అలాగే సపోటా ఆల్రెడీ లాస్ట్ టైం ఫ్రూటింగ్ వచ్చి అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ పూత దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఉందన్నమాట. పూత చెట్టుకి ఎక్కడైతే ఇగుర్లు పెడతాయో ఇగురుతో పాటుగా పూత కూడా అండి. అసలు ఎంత పూత వస్తుందో. ఈ పూతంతా కానీ కాయలు వచ్చాయంటే ఏ 2-3 బస్తాల సపోటాలో వస్తాయి. కానీ వీటిలో నుండి కొంత పూత అయితే రాలిపోతుందండి. కొంత ఒక 50% వరకు పూత అయితే రాలిపోతుంది, మిగతా 50% మాత్రమే ఫ్రూటింగ్ అవుతాయి. అండ్ అలాగే సపోటా అండి, అదేంటో నాకు తెలియదు, పూత వచ్చిన దగ్గర నుండి కాయ బాగా పండి కోసుకునే దానికి చాలా టైం పడుతుంది. ఇంచుమించుగా ఒక 4 to 5 months పైనే పడుతుంది. మరి అది ఏంటో, మరి ఎన్ని మంత్స్ వరకు పడుతుందో ఏంటో, ఇది భలే లేట్ అనుకుంటా సపోటా కాపు మాత్రం. మాకున్న 2 plants కూడా అండి అసలు ఎంత బాగా పూత వస్తుందో, ఎంత బాగా ఫ్రూటింగ్ వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా కాస్తున్నాయి అన్నమాట సపోటాలు మాత్రం. మీరు గమనించినట్లయితే అన్ని పాట్స్ కూడా ఈ సైజ్ పాట్సేనండి. ఇవి ఏదో ఎరువులకి సంబంధించినటువంటి టబ్స్ అనుకుంటా అండి, కొంచెం బిగ్ సైజ్ టబ్స్ అనమాట.
నేను వీటిని తెచ్చి ఒక 5 ఇయర్స్ నుంచే ఏమో వీటిలో plants వేశాను. ఇంకా కూడా ఒక 5 to 7 years వస్తాయన్నమాట. అంత స్ట్రాంగ్గా ఉన్నాయండి ఈ టబ్స్ మాత్రము. చాలా బాగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. మరి ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం. మేము మా ఇంట్లో చక్కగా పాట్స్లో పెంచుకుంటున్నటువంటి ఫ్రూట్ plants అన్నమాట. ఇంకా వీటిలో కొన్ని ఫ్రూటింగ్ రావాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత ఇంకొక వ్లాగ్ కూడా చేస్తాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక video తో మళ్ళీ కలుద్దాం. Bye bye.